హాయ్ అందరికీ, వైజాగ్ ఫుడ్‌కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు త్రీ అప్ రెసిపీస్ అంటే breakfast recipe. ఇది పిల్లలకి టిఫిన్ బాక్స్‌లో ఇవ్వచ్చు, పెద్దవాళ్ళందరికీ సరిపోతుంది. దానికోసం ఆ అరకప్పు పెసరపప్పు వేసాను, సారీ శనగపప్పు పెసర్లు ఒక కప్పు వేసాను, మినుములు మినపప్పు ఒక కప్పు వేసాను, ఒక కప్పు ఏమో రైస్ వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా రెండు నుంచి మూడు సార్లు కడిగేసుకోవాలి, ఎందుకంటే అందులో ధూళు పౌడర్ లాగా ఉంటాయి కదా, అన్నీ పోవాలని మంచి కడిగి వీలైతే మీకు రాత్రంతా నానబెట్టచ్చు, లేదంటే నాలుగు గంటల అలా అవర్స్ నానబెట్టేస్తే సరిపోతుంది. దీన్ని మనం నీళ్ళంతా వాటర్ అంతా తీసేసిన తర్వాత దీన్ని మెత్తగా మిక్సీలో వేసి రుబ్బేసుకోవాలండి. బాగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. స్మూత్గా అయితే గ్రైండ్ చేసే ముందు నేను ఇందులో పెరుగు వేస్తున్నాను. నేను ఇక్కడ ఇన్స్టంట్గా చేస్తున్నాను కాబట్టి పెరుగు వేస్తున్నాను. మీరు పెరుగు వద్దనుకుంటే రాత్రిలో ఈ పేస్ట్ రెడీగా ఉంచి పొద్దున్న మీరు చేసుకోవచ్చు, మంచిగా వస్తుంది. అయితే ఇది మెత్తగా రుబ్బాక ఇందులో సరిపోయినంత సాల్ట్, చిన్న ఒక రెండు పించులంతా బేకింగ్ సోడా వేసి ఇంకొకసారి తిప్పేసి ఇది ఒక బౌల్లో తీసేసుకోవాలి. చిన్నగా ఒక పల్స్ మోడ్లో ఒకసారి తిప్పేస్తే మొత్తం అయిపోతుంది కాబట్టి ఒక బౌల్లో తీసేసుకుందామండి. ఇది మొత్తం ఇలా వేసేసుకోండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అవసరమైన దగ్గరికి పంపించండి, షేర్ చేయండి. ఇలాగ ఒక బౌల్ అయినా మీ దగ్గర ఎలాగ వీలైతే అలాగా ఒక బౌల్ తీసుకొని ఆయిల్తో గ్రీస్ చేశాక ఇదే మిశ్రమాన్ని మొత్తం అందులో వేసేసుకోండి. మొత్తం ఫిల్ చేయకుండా ఒక చిన్న హాఫ్ అలా ఉంచి వేసేసుకొని దీనికి స్టీమ్లో కుక్ చేసుకోవాలి కాబట్టి ఇదైతే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసాను. వేసి ఇది స్టీమ్ మీద కుక్ చేయాలని ఇలా పెట్టానండి. దీనికి పైన ఒక క్యాప్ వేసి కవర్ చేసేయాలి, మొత్తం ఆవిరంతా బయటికి రాకుండా. ఇది ఆవిరి మీద మంచిగా కుక్ అవుతుంది. చెక్ చేసుకున్న తర్వాత చల్లగా అయ్యాక మీకు ఇష్టమైన ముక్కలు కట్ చేసుకోండి. ఇదైతే కుక్ మంచిగా అయిపోయింది. మీకు అవసరమైతే దీన్ని చట్నీతో ఇలా కూడా తినొచ్చండి. నేనైతే దీన్ని మంచూరియన్ స్టైల్లో చేస్తున్నాను. అలాగంటే మా ఇంట్లో చాలా నచ్చుకుంటారు, మంచి టేస్ట్ కూడా వస్తుంది ఇది. ఇవన్నీ ముక్కలు అలా విడదీసాక చాలా సాఫ్ట్గా వచ్చాయి చూసారా. ఇవి అయితే రెడీ అయిపోయి మనం ఇప్పుడు వన్ కడాయి పెట్టుకుందాం. మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేసాక జీల జీలకర్ర ఆవాలు వేయాలి. వేసి బాగా చిట్పట్లాడాక మిగతా వెజిటేబుల్స్ వేసేసుకోవాలి. అంటే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి, అవి కూడా వేయాలి. జింజర్ గార్లిక్ కూడా వేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసి.
తర్వాత అవి మంచి కలర్ మారాక ఇక్కడ మనం కొన్ని సాసెస్ వేసుకుందాం. సాస్లో నేను ఇక్కడ సోయా సాస్, తర్వాత గ్రీన్ చిల్లీ సాస్, తర్వాత టమాటీ సాస్ వేసి బాగా కలిపేసుకోవాలండి. ఈ బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ టూ నుంచి త్రీ అలాగా టమాటా సాస్ వేసుకున్నాను. బాగా కలిపాక మనం ఈ పీసెస్ ఏవైతే కట్ చేసామో అవి వేసేసుకొని కలుపుకోవాలి. ఇదైతే బాగా కుక్ అయిపోయిందండి. కలిపేసి కొత్తిమీర వేసేస్తే ఈ టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది. ఇది మనం ఎలా సర్వ్ చేయొచ్చు, టిఫిన్ బాక్స్లో అందులో పెట్టుకోవచ్చు. చిన్నపిల్లలకైనా ఇవ్వచ్చండి, బాగా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మెత్తగా కోట్ చేసేసుకోవాలి, మొత్తం ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఈ టిఫిన్ అయితే చాలా హెల్తీ కూడా, ఎందుకంటే ఇందులో పప్పులు అవి ఉన్నాయి. మనకి పెద్ద ఆయిల్ అది తక్కువ ఆయిల్ ఇలా రెడీ అయిపోయిందండి. అయితే ఇదైతే రెడీ అంటే టిఫిన్ బాక్స్లో మనం పిల్లలకి ఇవ్వచ్చు. ఇంకో బ్రేక్ఫాస్ట్ అండి, ఇవి ఆలు కట్లెటు. నేను ఇంటి దగ్గర ఈజీగా ఎలా చేసుకోవచ్చు. ఇవి కూడా మనం పిల్లలకి టిఫిన్లో ఇవ్వచ్చు, ఇంట్లో కూడా ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవచ్చు. దానికోసం పొటాటోని ఫస్ట్ మనం బాయిల్ చేసి ఉంచేసుకోవాలి. ఇలాగ మొత్తం మ్యాషర్తో మ్యాష్ చేసేయండి, మీకు ఎలాగ వీలైతే అలాగా మ్యాష్ చేసాక రెండు స్పూన్లు కార్న్ఫ్లవరు, ఒక్క స్పూన్ మైదా వేసాను. చిన్న సాల్టు, కారం, పసుపు కూడా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. జీలకర్ర కొంచెం వేసి బాగా కలపండి. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోండి. చిన్నపిల్లలు చూస్తే కోసం చేస్తే పచ్చిమిర్చి వేయకూడదు, జస్ట్ కారం పొడి వేసాం సరిపోతుంది. ఇందులో లాస్ట్లో ఒక స్పూను శనగపిండి వేసాను. కొంచెం వాటర్తో కలిపేసుకుని ఇదైతే రెడీ అయిపోద్ది. మనం దీన్ని పది నిమిషాలు పక్కన పెట్టవచ్చు, లేదంటే వెంటనే కూడా చేసుకోవచ్చండి. చిన్న చిన్న వాటర్ తగిలిస్తూ చిన్న చిన్న బాల్స్లా చేసి మనం కట్లెట్ లాగా అలా చేసేసుకోవచ్చు వీడియోలో చూపించే విధంగా. దీన్ని మనం డిజైనర్గా చేయొచ్చు, లేదంటే రౌండ్ షేప్లోనైనా మనకి ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. ఇక్కడ రౌండ్గా నేను చేస్తున్నాను. చేసి దీన్ని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే డీప్ ఫ్రై అంత మంచిది కాబట్టి కాబట్టి నేను ఇక్కడ పెనం మీద ఒక్క స్పూన్ ఆయిల్తోనే ఇచ్చేస్తున్నాను. తక్కువ ఆయిల్లో అయిపోద్ది. మంచిగా ఇలాగా గ్యాస్ని మీడియం పెడుతూ రెండు సైడ్లు బాగా కాగేలాగా చూసుకోండి. అన్నీ వేసి ఒక సైడ్ కాలేక టర్న్ చేసి రెండో సైడ్ కూడా మంచి కలర్ మారేంత వరకు దీన్ని రెడీ చేసుకోవాలండి. నెమ్మదిగా అన్నీ మంచిగా తయారైతే అయిపోయి మీకు ఇష్టమైన చట్నీ సాస్తో దీన్ని సర్వ్ చేయండి. చిన్నపిల్లలకి బాక్స్లో పెట్టినా బాగుంటాయి.
ఇదైతే బ్రేక్ఫాస్ట్ రెడీ అయింది. రెండోది గారెలండి. అయితే లాస్ట్లో నేను ఆయిల్ ఫ్రీ గారె గారెలు కూడా చూపిస్తున్నాను. గారెల కోసం మన అందరికీ తెలిసిందే కదా, మినప్పప్పు నానబెట్టి రెడీగా ఉంచుకున్నాం. దీన్ని కూడా కొంచెం వాటర్ వేస్తూ నెమ్మదిగా పల్స్ల మోడ్లో అలా తిప్పేయాలి. తిప్పి నూరేసుకోవాలి మంచిగా. దీన్ని మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. వాటర్ అంటే ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మనకి వాటర్ వేసేస్తే ఇంకా ఫ్లో ఫ్లోగా అయిపోయి గారెలు అవి రావు. ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా నూరేసుకొని చిన్నపిల్లల కోసం అయితే ఇలా చేయొచ్చండి. పెద్దవాళ్ళ కోసం అయితే అన్నీ అందులో మనం వెజిటేబుల్ అది వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు, జీలకర్ర వేస్తున్నాను. అల్లం అల్లం కూడా దంచిన అల్లం వేసిన, అల్లం ముక్కలు వేసినా బాగుంటాయి గారెలకి. ఇవన్నీ మంచిగా ఒకసారి కలిపేసి ఇక్కడ నేను మళ్ళీ కడాయి పెట్టుకొని గ్యాస్ని మీడియంలో పెట్టాను. ఆయిల్ మంచిగా వేడి అవనిద్దాం. వేడయ్యాక ఇలా చిన్న చిన్న గారెలాగా వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ సెమీ డీప్ ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ అయితే హాఫ్ వేసాను. మీరు ఫుల్ డీప్ ఫ్రై చేసుకోవాలంటే ఫుల్గా ఆయిల్ వేసి మొత్తం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, సరేనా? ఇగో ఇలా సెమీ డీప్ ఫ్రై చేశాను. అయితే ఒక సైడ్ మంచిగా కాగాక రెండో సైడ్ కూడా ఇది టర్న్ చేసి రెండో సైడ్ బాగా ఫ్రై అయ్యాక మనం ఆయిల్ నుంచి బయటకు తీసేసి దీన్ని కూడా మనకి ఇష్టమైన చట్నీ సాంబార్తో సర్వ్ చేయొచ్చండి. వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇగో ఇవైతే రెడీ అయిపోయి సాంబార్తో సర్వ్ చేసేస్తున్నాను. తర్వాత లాస్ట్లో చూడండి, ఇదే పిండిని నేను ఆయిల్ లేకుండా కూడా గారెలాగా వేస్తున్నాను. ఇదైతే రెడీ అయిపోయింది. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి నాన్ స్టిక్ అని తీసి ఇది విధంగా మనం వేసుకోవచ్చు. ఒకే స్పూన్ చిన్న ఆయిల్తో ఇలా రెండు సైడ్లు టర్న్ చేస్తూ మనం గారెలు వేసేసుకోవచ్చు. ఆయిల్ ఫ్రీ గారెలు ఇవి కూడా బాగుంటాయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching అండి ఆల్. Thank you.